ఇక ఈయన కొన్ని మొదట్లో ఈయన అడిగింది ఏమిటంటే, దేశ విదేశాల్లో ఎంతోమంది లాభం పొందారు కదా గురువారి దగ్గర నుండి, మీకు తెలిసిన కేసు కేసెస్ ఉంటే చెప్పరాదా అని అడిగాడు. సరే, లాభం పొందిన కేసెస్ అంటే చాలా ఎక్స్ట్రీమ్ కేసెస్ అయితే వాళ్ళు బయటకు చెప్తారు. మిగతా వాళ్ళు ఏదో అడుగుతారు, లాభం పొందుతారు, వాళ్ళు బయటకు చెప్పరు, మనకు తెలియదు. గురువారి విషయంలో వన్ టు వన్ ఎప్పుడు ఉంటుంది. ఇంకా మూడో వాడు ఎవడు ఉండడు. వాడు ప్రాబ్లం ఏదో చెప్పుకుంటాడో, ఏదో చెప్తాడు, ఏదో పరిహారం ఆయనకు అవుతుంది, లాభం పొందుతాడు. కానీ మనకు తెలియదు ఏం లాభం పొందాడు, వాడు బయటకు చెప్పడు. బయటకు నాలాగా బ్లా బ్లా అని చెప్పేటవాడు కాడు వాడు. చెప్పట్టి కాబట్టి ప్రపంచానికి తెలియటం లేదు. అది లాభం ఏదైనా కావచ్చు. నేను నా అనుభవం అడుగు అడుగుతూనే ఉన్నారు. నా లైఫ్లో ఏమేమి జరిగిందో నా ఆత్మకథ అనుకోండి, అందులో అనుభవాలన్నీ చెప్పుకుంటూ వచ్చాను. ఒక అనుభవం చెప్పడం మర్చిపోయాను. ఒకటి చాలా మర్చిపోయాను. అందులో ఒకటి నాకు చాలా నచ్చింది, అది ఇప్పుడు చేసి కంప్లీట్ చేసుకుంటాను. ఏ ఏమిటంటే టైం అయిపోయిందండి. ఏమైందంటే ఒకనాడు హైదరాబాద్లో నేను మద్రాస్ పోతున్నాను సార్, నాకు చాలా పని ఉంది యూనివర్సిటీలో అన్నాను. బాగానే ఉంది, ట్వెల్వ్ ఓ క్లాక్ ఒకసారి నాకు ఫోన్ చేయండి అన్నారు. సరే సార్ అన్నాను. సరే నాకు వీలు కాదని ఒక భయం ఉండింది. ఎందుకంటే ఒక మీటింగ్, అది టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది, వన్ ఓ క్లాక్ వరకు మీటింగ్ ఉంది. మీటింగ్ మధ్యలో ట్వెల్వ్ ఓ క్లాక్ ఇంక ఎలా ఫోన్ చేయను నేను? ఆ ప్రతి సెల్ అంతా లేదు. ఆ యూనివర్సిటీలో టెలిఫోన్ ఉందా, లేకపోతే ఎవరిని అడగాలి, లేకపోతే బూత్కి పోవాలా, ఎలా సరే ఓకేనే సార్. అక్కడ పోతే మీటింగ్ క్యాన్సిల్ అయిపోయింది. సరే యూనివర్సిటీ నుండి నాకు నాకు అక్కడ చిన్న ఫ్లాట్ ఉండేది. ఆ ఫ్లాట్కి వస్తుంటే రోడ్ క్రాస్ చేయాలి. రోడ్డు క్రాస్ చేయటానికి ఇంకో ఇంకో రాంగ్ డైరెక్షన్లో బస్సు వచ్చింది. కాబట్టి నేను ఒక క్షణం ఆగాను అక్కడ. ఒక ఫైవ్ హార్స్ పవర్ మోటార్ బైక్లో రెండు వైపున మిల్క్ can పెట్టుకుని ఒకడు ఈ సిక్స్టీ టు ఎయిటీ కిలోమీటర్ స్పీడ్లో వస్తున్నాడు. వాడు వచ్చి డైరెక్ట్ నా మీద కొట్టాడండి. అక్కడ అది బిజీ బిజీ రోడ్ అడయార్లో ఒక three hundred four hundred people ఉన్నారు ఆ రోడ్. ఇక్కడ అక్కడ ఒక ఇరవై ముప్పై అడుగులు ఇటు అటు చూస్తే మూడు వందల మంది ఉన్నారు. నన్ను కొట్టాడు. కొట్టి వాడు ఆ మోటార్ సైకిల్ను ఆయన క్యాన్ అని ఇరవై ఐదు అడుగులు అవతల పోయి పడింది.
నా సాధారణ నాకేం అవ్వలేదు, నా ప్యాంటు కొద్దిగా చినిగింది. వాడు కింద పడిపోయాడు, ఆయన అది పాలంతా డొల్లిపోయింది. ఆయన అందరూ ఒక వంద మంది ఆయన పట్టుకున్నారు, నా దగ్గర ఎవరు రాలేదు. నేనే లేచి నేనే వాడి దగ్గర పోయాను. పోతే ఆయన అన్నాడు, I don't know how to translate, ఒక నువ్వు మనిషియా లేకపోతే అయాన్ పిల్లరా? నేను కొట్టితే అయాన్ పిల్లర్ని కొట్టినట్టు ఉందయ్యా. నేను నేను మోటార్ సైకిల్ ఎంత heavy, five horse power motor cycle, pan can milk అంతా ఇరవై అడుగులు అవతల గాలిలో ఎగిరి పడ్డాడు వాడు. నాకేం అవ్వలేదు, వాడు అక్కడ పడ్డాడు. టైం చూసాను, త్రీ మినిట్స్ ట్వెల్వ్ ఉండింది. సరే అక్కడ నుండి కొంచెం నడిస్తే ఒక బూత్ ఉండేది అప్పుడంతా, ఎస్టీడీ బూత్ ఉంటారు. ఎస్టీడీ బూత్లో మనం నంబర్ ఇస్తే వాడు డయల్ చేసి ఇస్తాడు, మనం డబ్బులు కట్టాలి. అక్కడ ఫోన్ చేస్తే, ఫోన్ చేసిన వెంటనే గురువారు ఫోన్లోనే ఉన్నారు. సార్ అన్న, ఫార్మాలిటీ అయిపోయింది కదా, సరే రండి తర్వాత రండి అని పెట్టేసారు. సో ఆయనకి ఎక్కువ డీటెయిల్స్ ఏమి ఆయన ఇష్టపడలేదు వినటానికి. ఫార్మాలిటీ అయిపోయింది కదా సరే అనేసారు. సో కర్మఫలం ఎంతో ఉంటే అది కొద్ది లేస్గా అయిపోయింది. నా చిన్న ప్యాంటు కొద్ది చిన్నగా ఒక ఇంచు చిరిగింది అంతేగాని నాకేం అవ్వలేదు. నార్మల్గా థై బోన్ ఇరిగిపోయి ఉండాలి. రక్షణ అంటే అలా ఉంటుంది గురువుకి.